నేటి ఆత్మీయ మన్నా. దేవునికి స్తోత్రాలు. అందరికీ వందనాలండి. అందరూ బాగున్నారా అండి? నిత్యము ప్రార్థన చేసుకుంటూ ప్రభువును స్తుతించుకుంటున్నారండి. దాంతోపాటు బైబిల్ కూడా చదువుకుంటున్నారా అండి? మానక చదువుకోండి, విడువక ఎడబాయక ఆయన నామములో ఆయన సన్నిధిలో నిలిచి ఉండండి. వాక్యం చూసుకుందామండి. ఆదికాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయము పదిహేనవ వచనము. నేను నీతో చెప్పినది నెరవేర్చు వరకు నిన్ను విడువను. దేవా, నన్ను విడువకుము, నాకు దూరముగా నుండకుము అని నీవు దేవునికి మొరపెట్టినట్లయితే ఆయన విడువక నీ ఎడల కృప చూపుతారు. నిన్ను ఏమాత్రమును విడువరు, ఎన్నడును ఎడబాయరు. నీకు తోడై ఉంటారు, నీ సర్వస్వమై నిలుస్తారు. నీవు ఆయనను ఎరగనప్పటికీ నిన్ను పేరు పెట్టి పిలిచి నీ నామమును గొప్ప చేయటమే కాకుండా నిన్ను ఆశీర్వదిస్తారు. పొలంలో విత్తనాలు ఏరుకుంటూ జీవించిన రూతును అదే పొలమునకు యజమానురాలిగా చేశాడు దేవుడు. అదే విధముగా తల్లిదండ్రులు లేని ఎస్తేరును షూషను కోటకు మహారాణిగా ఆశీర్వదించాడు. ఈరోజు మనం అడ్రస్ లేని వారమే కావచ్చు, కానీ మన జీవితాల్లో కూడా మలుపును ఆధిక్యతను ఇచ్చే దేవుడు యేసు మనతో ఉన్నాడు. అన్ని వేళలా అన్ని విషయాలలోనూ ఆయన సహాయము చేయువాడు. ఆయన దక్షిణ హస్తముతో ఆదుకునివాడై ఉంటాడు. ఐగుప్తులో బానిసలుగా ఉన్న ఇజ్రాయేలీలను దేవుడు విడిచిపెట్టలేదు. తాను చేసిన వాగ్దానమును నెరవేర్చడమే కాకుండా గొప్ప జనాంగముగా ఆశీర్వదించాడు. హెబ్రీలకు రాసిన పత్రిక పదమూడవ అధ్యాయం ఐదవ వచనం చూసినట్లయితే, నిన్ను ఏమాత్రమును విడువను, నిన్ను ఎన్నడును ఎడబాయను అని ప్రభువే స్వయంగా చెప్తున్నారు కదా. కాబట్టి ధనాపేక్ష లేని వారమై మనకు కలిగిన వాటితో తృప్తి పొంది ఉండాలి. నీవు అనేక జనములకు అప్పిచ్చడి దానవుగా, అప్పిచ్చడి వాడవుగా ఆయన చేస్తారు. నీవు దేవుని మాటకు లోబడి ఆయన ఆలోచన చొప్పున నడిచెడి వారిగా ఉండటమే కాకుండా నీవు దేవుని నమ్మిన బిడ్డగా నీ ధనాన్ని వడ్డీకివ్వక సహాయం చేసేటి వారిగా మాత్రమే ఉండాలి. అదే విధముగా కుటుంబంలో కలిగి ఉన్న దానిని బట్టి సమాధానం కలిగి జీవించాలి. ఒకరోజు ఆ కుటుంబంలో భార్యాభర్తల మధ్య ఒక చిన్న గొడవ జరిగింది. భార్య కోపంతో ఆలోచిస్తోంది. భర్త కొడుకుని తీసుకుని గదిలోకి వెళ్ళి ఇద్దరు కలిసి నిద్రపోసాగారు. కోపంతో ఉన్న భార్య సరైన నిర్ణయం తీసుకోలేక ఇంటి నుంచి బయటకు వెళ్ళిపోవాలని నిర్ణయించుకుంది. నిర్ణయించుకోవడమే కాకుండా బయటకు వచ్చేసి రోడ్డు మీద నడుస్తూ ఉంది. నిర్మానుష్యంగా ఉంది. ఒక ఇంట్లో నుండి ఒక తల్లి దేవుడికి ఆకలితో ఉన్న తన పిల్లలకు కొంచెం అన్నం కావాలని తన భర్తను ఆర్థికంగా బలపరిచి తమ పరిస్థితిని మెరుగుపరచమని ప్రార్థిస్తోంది. ఆ ప్రార్థన ఆమెకు వినబడింది. ఇంకాస్త ముందుకు వెళ్ళగా ఒకతను కష్టాల నుండి కాపాడమని, ఆరోగ్యం కలిగి జీవింపచేయమని ప్రార్థిస్తున్నారు. ఇంకొంచెం ముందుకు వెళ్ళగా ఒక వృద్ధ మహిళ తన మనవణ్ణి ఈ రోజైనా నా కోసం మందులు తెచ్చావా అని అడిగింది. ఇప్పుడు నా వద్ద డబ్బులు లేవు అని చెప్పాడా మనవడు. ఇవన్నీ వింటూ వెళుతున్న ఆమెకు వీళ్ళందరూ ఎదుర్కొంటున్న కష్టాలతో పోలిస్తే తన సమస్య ఏమంత పెద్దది కాదని అనిపించింది. వెంటనే వెనుదిరిగి ఇంటికెళ్ళింది. తన భర్త బిడ్డ ప్రశాంతంగా నిద్రపోతున్నారు. తానును విశ్రాంతిగా పడుకుంది. మర్నాటి ఉదయమే తన పొరపాటును క్షమించమని భర్తను అడిగింది. భర్త చిరునవ్వు నవ్వేశాడు. తనకు ఒక మంచి కుటుంబం ఉంది, పెద్దగా సమస్యలు కూడా లేవు. వీటిని బట్టి దేవుని స్తుతించింది. నిజమే, ఎందరికో లేని మంచి జీవితాన్ని నీకిచ్చిన దేవుని బట్టి సంతోషించు. మనలను విడువని ఎడబాయని దేవుని బట్టి కృతజ్ఞత కలిగి జీవించడి వారముగా ఉందుముగాక. ఆమెన్. హల్లెలూయా.